ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణకు కూటమి ప్రభుత్వం వేగంగా అడుగులు వేస్తుంది. ఇలాంటి వేళ వైసీపీ అనూహ్య నిర్ణయం దిశగా ఆలోచన చేస్తుంది. ఇంతకీ ఆ నిర్ణయం ఏంటి? వీలైనంత త్వరగా స్థానిక సంస్థల ఎన్నికలు పూర్తి చేయాలని చూస్తుంది. మూడు పార్టీల మధ్య కూటమి ప్రభుత్వం నడుస్తుండటంతో పదవుల పంపకాలు సైతం సజావుగా పూర్తి చేయాలని భావిస్తుంది. ముందుగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని చూస్తుంది. రాజకీయాలకు అతీతంగా ఈ పదవులు ఉంటాయి కాబట్టి పెద్దగా ఇబ్బంది ఉండదు. స్థానికంగా పలుకుబడి ప్రజల్లో పరపతి ఉండే నేతలు అవకాశం దక్కుతుంది. అటు తర్వాత మండల ప్రాదేశిక జిల్లా పరిషత్ ఎన్నికలు నిర్వహించాలని చూస్తుంది. ఇవి కొలిక్కి వచ్చాక చివరిగా మున్సిపల్ ఎన్నికలు పెట్టాలని భావిస్తుంది. ఓటరు జాబితా రూపొందించడంతో పాటు క్షేత్రస్థాయిలో ఎన్నికల నిర్వహణకు సంబంధించి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నట్లు సమాచారం. అయితే ఈ ఎన్నికలను కూటమి ప్రభుత్వం సజావుగా తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తుంది. కూటమిలో ఐక్యత కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మాత్రం ఒక రకమైన ఆందోళన ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఖర్చుతో కూడుకున్నది, ఆపై అధికార పార్టీకి అనుకూలంగా ఉంటాయి. అందుకే ఇప్పుడు వైసీపీ పరిస్థితి వింతగా ఉంది. పోటీ చేస్తే ఓటమి భయం, తప్పుకుంటే క్యాడర్ దూరం అవుతుందనే ఆందోళన. అందుకే ఈ విచిత్ర పరిస్థితి నుంచి బయటపడడానికి వైసీపీ న్యాయ పోరాటాన్ని ఆశ్రయించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో స్థానిక ఎన్నికలను ఎదుర్కోవాలంటే వైసీపీకి సవాల్తో కూడిన పరిస్థితి. మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత క్యాడర్ కుదురుకోలేదు. ఈ తరుణంలో ఎన్నికలకు వెళ్తే పరాభవం తప్పదని భయం పార్టీ నేతల్లో ఉంది. అందుకే గత టీడీపీ మాదిరిగా ఎన్నికలను బహిష్కరించాలన్న డిమాండ్ కూడా పార్టీ వర్గాల నుంచి వినిపిస్తుంది. అయితే ఒక్కసారి ఎన్నికలను బహిష్కరిస్తే గ్రామ స్థాయిలో క్యాడర్ పూర్తిగా నిస్తేజమవుతుంది. అది పార్టీ ఉనికికే ప్రమాదం అన్నవారు ఉన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందు రెండు ఆప్షన్లు ఉన్నాయి. ఒకటి ఎన్నికలను బహిష్కరించడం, రెండు న్యాయ పోరాటానికి దిగడం. వార్డుల పునర్విభజన, రిజర్వేషన్ల ఖరారు లేదా ఓటర్ల జాబితాలు అవకతవకలు జరిగాయంటూ కోర్టులో పిటిషన్లు వేసి ఎన్నికల ప్రక్రియను నిలిపివేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్లు కూడా ఆరోపణలు వస్తున్నాయి. వీలైనంత వరకు స్థానిక సంస్థల ఎన్నికలను ఆలస్యం చేయడమే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లక్ష్యంగా కనిపిస్తుంది. అయితే కూటమి పార్టీలు మాత్రం స్థానిక సంస్థల ఎన్నికల కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. గత దశాబ్దానికి పైగా టీడీపీ నేతలు స్థానిక సంస్థల పదవులకు దూరంగా ఉన్నారు. ప్రస్తుతం ఎన్నికల సంఘం స్థానిక ఎన్నికలకు సన్నాహాలు ప్రారంభించడంతో గ్రామాల్లో పట్టు పెంచుకునేందుకు ఎవరి ప్రయత్నాల్లో వారు ఉన్నారు. చూడాలి మరి ఏం ఆఖరికి ఏం జరుగుతుందో. మరిన్ని అప్డేట్స్ కోసం స్టే ట్యూన్డ్ టు హిట్ టీవీ.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.